అస్సలాము అలైకుం, welcome back to my channel Mizba's mini world. ఈరోజు ఏం రెసిపీతో వచ్చినాను లాస్ట్ వరకు చూస్తే మీకు తెలిసిపోతుంది. ఫస్ట్గా మనం శనగ్గింజలు అనేది నానబెట్టి కడిగి వాష్ చేసి మీ కుక్కర్లో వేసుకోవాలన్నమాట. సో ఈ రెసిపీ చాలామంది చేసింటారు, బట్ దానికి తెలుగులో ఏం చెప్తారో నాకు తెలియదు. మా దాంట్లో ఏం చెప్తారు ఏమనేది నేను లాస్ట్లో చెప్పేస్తాను. సో ఫుల్ వీడియో అయితే చూసేయండి. అండ్ దీంతో పాటు మనకి కారానికి తగినంత పచ్చిమిర్చి అనమాట. మా ఇంట్లో చాలా వేస్తున్నారు, చూసి షాక్ అవ్వద్దు. మా ఇంట్లో కారం అనేది ఎక్కువ తింటారు. దాంతోపాటు వెల్లుల్లి కూడా యాడ్ చేసేస్తారనమాట. ఆనియన్స్, పచ్చిమిర్చి, వెల్లుల్లి అందుకు యాడ్ చేసుకునేస్తున్నాం ఒకే దాంట్లో. పల్లీలు అనేది మనం నానబెట్టుకోవాలి, దాని తర్వాత వాష్ చేసి వేసుకోవాలన్నమాట. చింతపండు కొంచెము, ఒక 6-7 అంటే ఒక 10 టమాటాలు, 11 టమాటాలు కట్ చేసి వేసుకోవాలి. చాలా టేస్టీగా అనిపిస్తుంది. మీరు ఇంకా 2 రోజులు 3 రోజులు వేడి చేసి చేసి తింటే కూడా చాలా టేస్ట్ అనిపిస్తుంది అనమాట. దీంతోపాటు పసుపు కూడా యాడ్ చేసుకోవాలి మనము. నాకు కొంచెం టైం కుదరట్లేదు, అంటే ఈవినింగ్ ఇంటికి వచ్చేకి ఒక 8 అవుతా ఉంది. సమ్టైమ్స్ అప్లోడ్ చేస్తాను వాయిస్ ఓవర్ ఇచ్చి, బట్ సమ్టైమ్స్ చాలా టైర్డ్ అయిపోతాను అనమాట. సో అందుకే వీడియోస్ అప్లోడ్ చేయలేకపోతున్నాను కరెక్ట్గా, ఏమనుకోవద్దు. దీంతోపాటు మెంతులు జీలకర్ర పొడి అనేది నేను రెడీ చేసి పెట్టుకుంటాం కదా, అది యాడ్ చేసుకున్నాం అనమాట. మీరు ఇంగువ ఎలా యాడ్ చేసుకుంటారో మేము ఇది వచ్చి అలా యాడ్ చేసుకుంటాం అనమాట. ఇంకా దాంతోనే మనం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి, తగినంత సాల్టు. మెంతులు జీలకర్ర పొడి కావాల్సిన పదార్థాలను ఎలా రెడీ చేసుకోవాలని వీడియో వేసినాను అనమాట. సో దాంట్లో ఇంకా మీరు చూసి చేసుకోవచ్చు. ఇంకా కూరకు వేసుకుంటాను అనమాట. ఏం కూరకని అడగద్దు, నాకు ఏం కూరకని తెలీదు. లాస్ట్ వరకు చూసి నేను చెప్తాను మీకు. గోంగూర ఒక కట్ట 2 కట్టలు వేసుకున్నారనమాట అమ్మ. దాంతోపాటు ఇంకో కూరకు ఉంది, బట్ ఆ కూరకు పేరు నాకు తెలీదు. సో నేను లాస్ట్లో మీకు చెప్తాను మా మమ్మీతో అడిగి. మళ్ళీ తిట్టుకోవద్దు ఏం తెలియకుండా ఎలా అనేసి. బట్ నేను ఎక్కువ కూరకులు తెలుసుకొని పోను, తీసుకుంటే పాలకూరకు మాత్రమే నేను తీసుకుంటా, అది మాత్రమే నాకు తెలుసు కాబట్టి. ఇంకా మనం కూరకంతా వాష్ చేసి పెట్టుకుంటాం కదా, దాన్ని మనం ఇంకా కుక్కర్లో వేసుకోవాలన్నమాట. మీకేమైనా కూరకు పేరు తెలిసింటే మీరు నాకు కమెంట్లో చెప్పేయండి. నాకైతే కూరకు పేరు తెలియదు, గోంగూరకు మాత్రం తెలుసును, అది మాత్రం ఉంది కాబట్టి అది మాత్రం నాకు తెలుసు పేరు. ఇప్పుడు ఫుల్గా అనిపిస్తుంది, బట్ ఓకే కుక్కర్లో వేసి మనం ఉడికించేసినాక కుక్కర్కి సరిపోతుంది, పైనకంతా ఏం రాదు. మేము పిన్ని వాళ్ళు ఉన్నాము, మా ఆంటీ అంకుల్ ఉన్నారు కాబట్టి సో వాళ్ళకి ఇచ్చి పంపిస్తామని మేమంతా చాలా చేస్తున్నాం అంతే.
ఇంకా మనం దీంట్లో వాటర్ వేసుకోవాలన్నమాట. అవి ఉడికే కావాలి కాబట్టి సో దాన్ని బాయిల్ అయ్యే అంత వాటర్ అనేది మనం వేసుకోవాలి. ఇంకా 4 చూస్తున్నారు కదా, ఒక 3 విజిల్కి పెట్టేస్తే బాగా ఉడికిపోతుంది కదా. ఇంకా అది వచ్చి ఒక ఇలాంటి పాత్రలో మనం వేసుకోవాలి. అంటే నీళ్ళు ఉండకూడదు కాబట్టి నీళ్ళంతా ఇది చేసుకోవాలనేసి దీంట్లో వేసుకోవాలన్నమాట. దీంట్లో వేసుకుంటే నీళ్ళు అనేది అంతా కిందకు వచ్చేస్తుంది కదా. సో దానికి ఎందుకంటే ఈ కూరకు మనం తిరిగా పామాల్సింది ఉంటుంది. సో మనం వాటర్ సపరేటు కూరకు సపరేట్ అని తీసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా కుక్కర్లోనే వేసి పాముకోవచ్చు, లేదు అనుకుంటే మీరు సపరేట్గాను పాముకోవచ్చు అనమాట. శనగ I mean పల్లీలు ఏమి I mean పాముకోవాలని ఉండదు. మీరు పల్లీలు కావాలంటే సపరేట్గా తీసేయచ్చు. మా మమ్మీ అయితే సపరేట్ తీసుకోంది, కానీ ఆ వీడియో కొంచెం నేను తీసింది అంతే. వేడి వేడిగా ఉంటుంది కదా, కొంచెం చూసుకోవాలి, కొంచెం చూసుకొని తీసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, పల్లీలు అనేది సపరేట్ చేసుకుంటా ఉందన్నమాట. అయినా మా మమ్మీ వంటలకైతే ఫ్యాన్స్ ఉన్నారబ్బా. మీరు నమ్ముతారో నమ్మరో నాకైతే తెలియదు, కానీ నేనైతే నిజమే చెప్తున్నాను, మా మమ్మీ చేతి వంటకైతే నా ఫ్రెండ్స్ అయినా సరే, మా ఫ్యామిలీ మెంబర్స్ అయినా సరే ఫ్యాన్స్ ఉన్నారు. ఫిదా అయిపోతారు మా మమ్మీ చేతి వంట అంటే, అంత ఇష్టం అందరికీను. దాంట్లోనూ ఇలా చేసే మసాలా వంటలు, లేదంటే ఇలాంటి చట్నీ, కూరకు చారు, చట్నీలు ఇలాంటి దానికి ఎక్కువ ఇష్టపడతారనమాట. మా ఇంట్లో నేను మా అక్క చేసినా కూడా సేమ్ టేస్ట్ అస్సలకే రానే రాదు. మా మమ్మీ చేతి అంటే అస్సలు సపరేట్ టేస్ట్ అనమాట. ఇంకా బాగా పాముకునేసినాక మనం ఆల్రెడీ సపరేట్ చేసి పెట్టుకున్నాం కదా పల్లీలు, అవి కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. ఇంకా మనం సపరేట్గా నీళ్ళు తీసి పెట్టుకున్నాం కదా, ఆ నీళ్ళు కూడా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకుందాము. ఇంకేముంటుంది, ఇలా చేసుకున్నాక ఇంకా తాలింపు వేసుకోవాలన్నమాట. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కమెంట్లో చెప్పేయండి. నేను ఆ డౌట్స్కి ఏమైనా I mean ఏమైనా డౌట్ లేదంటే నేను ఏమైనా బాగా మాట్లాడుతున్నా అలా ఏమైనా డౌట్స్ ఉంటే నాకు చెప్పేయండి, నేను దాన్ని చేంజ్ చేసుకుంటాను. లేదంటే మీ ఒపీనియన్ ప్రకారం నేను ఏమైనా చేంజ్ చేసుకోవాలి, మాట్లాడుకోను చేంజ్ చేసి మాట్లాడాలా, లేదంటే వీడియోస్ పెట్టేదాంట్లో నేను ఏమైనా మిస్టేక్ చేస్తున్నానని చెప్పి దయచేసి మీరు చెప్పేయండి. మీ సపోర్ట్ ఉంటే కదా నాకు తెలుస్తుంది. సో అదే సేమ్ కుక్కర్లో ఇంకా ఆయిల్ వేసుకోవాలన్నమాట హీట్ అయ్యాక.
చూస్తున్నారు కదా, 3 టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది మనం వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యే వరకు వదిలేయాలి. ఆయిల్ హీట్ అయ్యాక మనము ఆవాలు అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఆయిల్ అనేది హీట్ అయ్యింది. సో ఇంకా అందులోనే ఆవాలు వేసుకుంది. ఆవాలు వేసుకున్నాక బాగా చిటపటలాడాలి. ఆవాలు బాగా చిటపటలాడితేనే టేస్ట్ అనేది మనకు బాగా వస్తుంది. ఇక దీంతో పాటు అయితే మేము కిచిడి చేసిందనమాట. పెసరపప్పు కిచిడి అనేది నా బ్లాగ్ కూడా అప్లోడ్ చేస్తాను, చూసేయండి. ఆయిల్ హీట్ అవ్వకముందే ఆవాలు వేసేస్తున్నారు. సో దానికి ఒక కొంచెం లేట్ అవుతుంది. ఒక 3 మినిట్స్ అంటే 4 మినిట్స్ పట్టుద్ది అనమాట మనము వేసింటే ఆవాలు అనేది బాగా చిటపటలాడేకి. చూస్తున్నారు కదా, ఇంకా దీంట్లోనే మనము కరివేపాకు అనేది వేసుకోవాల్సి ఉంటుంది. బాగా ఆవాలు చిటపటలాడే వరకు మన ఇంట్లో మా మమ్మీ అయినా మా అక్క అయినా ఏమి వేయరు అనమాట. సో దానికి ఇంకా మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, కరివేపాకు అనేది మనం యాడ్ చేసేయాలి దాంట్లో. ఎందుకంటే ఆల్రెడీ ఆయిల్ అనేది హీట్ అయింది కాబట్టి సో రెండు ఒకేసారి యాడ్ చేసేస్తాము. ఇంకా బాగా ఫ్రై అవ్వాలన్నమాట. ఎర్రగా ఆనియన్స్ అనేది బాగా కలర్ చేంజ్ అయ్యే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ కరివేపాకు అనేది బాగా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకొని ఇంకా మనం ఆల్రెడీ పాము పెట్టుకుంటాం కదా కూరకు అంతా వేసి, సో దాన్ని దీంట్లో మనం యాడ్ చేసుకోవాలన్నమాట. ఇంకా కలర్ చేంజ్ అయ్యాక చూస్తున్నారు కదా, మనం ఆల్రెడీ వేసి పెట్టుకున్న దాన్ని మనం యాడ్ చేసేస్తున్నాము. సో దానికి తగినట్లు వాటర్ కూడా వేసుకొని ఒక 5 నుంచి 10 నిమిషాల వరకు ఉడికి పెట్టేయాలన్నమాట. బాయిల్ అయ్యి పెట్టేయాలి. ఇంకా ఉడికి పెట్టేసినాక సో ఇంకా ఉడికి అయిపోయినాక సరిపోతుంది అనమాట. సో ఇంతే ఈరోజు బ్లాగ్ అనమాట. మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, కమెంట్ చేసేయండి, వీలైతే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసేయండి. Thanks for watching and subscribe my channel.